నమస్తే. ఈ పులిగోరులన్నీ ఎన్ని సంవత్సరాలైనా అంటే ఇంకొక వంద సంవత్సరాలు అయినా సరే ఫ్యాషన్గానే ఉంటాయండి అండ్ ట్రెండింగ్లో కూడా ఉంటాయి. ఎప్పటి నుంచో అంటే రాజుల కాలం నుంచి కూడా ఇవి వాడుతూ వచ్చారు. లాకెట్స్ ఎక్కువగా అబ్బాయిలకి వాడేవాళ్ళు, ఇప్పుడు అందరూ వేసుకుంటున్నారు. చూడండి, ఈ పిక్చర్లోది ఫస్ట్ నరసింహస్వామి ఫేస్తో ఉన్న ఈ పులిగోరు చాలా సింపుల్గా ఇలా చేయించుకుంటే కొన్ని తక్కువ వెయిట్లో ఉంటాయి. సెకండ్ది కూడా చూడండి, ఇలాంటివి కొంచెం ఎక్కువ వెయిట్ పడుతూ ఉంటాయి. ఈ రెండు మోడల్స్ చూడండి. ఫస్ట్ది అయితే మనం నార్మల్గా చేయించుకుంటాం కదా, ముత్యాల హారంలోనే కానీ లేదంటే locket with ear ring set మోడల్లో చేయించుకున్నారు. సెకండ్ది ఒక సింపుల్ ఓల్డ్ మోడలేనండి. ఫస్ట్ పిక్చర్లో చూడండి, ఇది అసలు యాక్చువల్గా పర్ఫెక్ట్ మోడల్ అనమాట. ఓల్డెన్ డేస్లో ఎక్కువగా వాడే మోడలు, ఫస్ట్ పిక్చర్లో ఉన్న మోడల్ లాంటిది. దాని కింద వాళ్ళు చిన్న పెండెంట్ వేశారు, కానీ ఆ హ్యాంగింగ్ లేకుండా కనుక మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు పాత సినిమాల్లో కూడా, బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో కూడా చూసి ఉంటారు ఇలాంటి మోడల్స్. సెకండ్ చూడండి, వాళ్ళు నల్ల పూసలకు కూడా సెట్ చేసుకున్నారు. ఇవి రెండు కొంచెం హెవీ మోడల్స్, అంటే మనకి దగ్గర దగ్గర పదిహేను గ్రాముల నుంచి ఇరవై గ్రాములు వరకు పడుతుంది ఇలాంటి మోడల్స్. అంటే ఇలాంటివి ఏం చేస్తారంటే ఒక లావుగా ఉన్న చైన్ అయినా కానీ సన్నగా ఉన్న చైన్ అయినా కానీ వాటికి ఒక నెక్లెస్ సెట్ లాగా అరేంజ్ చేసుకుంటూ ఉంటారు. కొన్ని ఫంక్షన్స్లో నేను చూశాను. ఇంకంటే వేరే నెక్లెస్లు ఏం పెట్టుకోకుండా సింపుల్గా పెద్ద పెండెంట్తో అనమాట అలా డిజైన్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఈ డిజైన్స్ ఉపయోగపడతాయి. ఫస్ట్ పిక్చర్లో చూడండి, బుజ్జి బాబులకి పెద్ద పెద్ద లాకెట్స్ కాకుండా మంత్స్ బేబీస్ కానీ చిన్నగా వన్ ఇయర్ తర్వాత నడిచే బేబీస్కి అయినా సరే ఇలాంటి చిన్న చిన్న పులిగోర్లు ఉన్న లాకెట్స్ వేస్తూ ఉంటారు. మీరు గమనించండి, పాపలకు కూడా వేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ ఫస్ట్ పిక్చర్లో ఉన్న లాకెట్స్ ఉపయోగపడతాయి. సెకండ్ పిక్చర్లో చూడండి, గణపయ్యతో ఎంత అందంగా ఉందో ఈ లాకెట్. ఈ రెండు లాకెట్స్ కూడా చాలా లేటెస్ట్ మోడలు. ఫస్ట్ పిక్చర్లోది మనకి పది గ్రాములు పడుతుందండి. ఎందుకంటే పులిగోరు చుట్టూ ఆ తొడుగు, ఆ లాకెట్టు అవన్నీ కొంచెం సాలిడ్గా చేయించుకున్నారు. సెకండ్ కూడా హెవీ వెయిటే, దగ్గర దగ్గరగా మనకి ఇరవై గ్రాములు కూడా పడుతుంది ఇలాంటి మోడల్స్ అంటే. అంటే హెవీగా చేయించుకుంటూ ఉంటారు చాలామంది.
ఈ రెండు మోడల్స్ కూడా హెవీ వెయిట్లో, అంటే ఇంకా మనకు ఒక నెక్లెస్ పెట్టుకున్న ఫీలింగ్ అనమాట. ఇంకా వేరే నగ పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా నెక్లెస్కి అయితే మనకి ఎంత బంగారం పడుతుందో ఆ బంగారాన్ని ఈ లాకెట్స్ మీదే పెడుతూ ఉంటారు. చాలామంది కంప్లీట్ సెట్ కూడా చేయించుకుంటూ ఉంటారు, అంటే ఇయర్ రింగ్స్తో పాటు. ఇవి రెండు మోడల్స్ కొంచెం సింపుల్ మోడల్సే. కొంతమంది అయితే డైమండ్స్లో కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే కొంచెం పెళ్ళిళ్ళు అలాంటప్పుడు అబ్బాయిలకి ముత్యాల హారంతో పాటు కానీ బంగారు గుళ్ళ హారంతో పాటు కానీ ఈ లాకెట్స్ వేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కొంచెం హెవీగా చేయించుకుంటూ ఉంటారు. తర్వాత వాటిని మదర్స్ వేసుకోవటం కూడా చూశాను. సేమ్ ఎవరైతే పెళ్లి కొడుకు వేసుకునే, ఎందుకంటే ఇంక వాళ్ళు పెళ్లి సందర్భంలోనే వేసుకుంటారు, ఇంక తర్వాత అంత ప్రిఫర్ చే చేయరు కదండి. ఇది ఒక హెవీ మోడలే. దీని వెయిట్ కూడా మనకి పదిహేను గ్రాములు పడింది చూడండి. కాకపోతే లైట్ వెయిట్లో మనం తీసుకోగలమా లేకపోతే చేయగలరా అని కొంచెం ఎంక్వైరీ చేయండి. దీని గురించి నాకు కూడా అంత సమాచారం లేదండి. ఒకవేళ ఏదైనా లైట్ వెయిట్లో ఈ మోడల్స్ అన్నీ చేయించుకోగలమా అని అంటే నేను తప్పకుండా వీడియోలో పెడతాను. ఇక్కడ చూడండి వెంకన్న స్వామివి, ఇవి చాలా ట్రెండింగ్ అండి. వెంకన్న స్వామితో లాకెట్స్ చాలామంది రీసెంట్గా మనకి ఉంగరాలు లాకెట్స్ మనం ఎప్పుడో ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాము. కానీ ఇలా చేయించుకోవటం నేను గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఈ పులిగోర్లు ఎప్పుడైతే ఫ్యాషన్గా ట్రెండింగ్గా అందరు చేయించుకుంటున్నారో కం ఎక్కువ శాతం వెంకన్న స్వామితోనే ఈ లాకెట్స్ ఉంటూ ఉన్నాయి. ఇవి చూడండి ఎంత వెరైటీగా చేశారు. నరసింహస్వామి అవతారం ఫస్ట్ లాకెట్లో మనకు బాగా కనపడుతుంది. నెక్స్ట్ లక్ష్మీదేవి. ఇవి కూడా మనకి స్టార్టింగ్ మనకి ఎనిమిది గ్రాముల నుంచి పది గ్రాముల వరకు, అంటే మనం లాకెట్ ప్లస్ పులిగోరు చుట్టూ ఉన్న తొడుగు ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే మనం ఒక మినీ లాకెట్ మంచి వెయిట్లో కావాలి అంటే పది గ్రాములు కంపల్సరీగా పడుతుందండి. అంటే ఇంకా అవి లైఫ్ లాంగ్ ఉండేలాగా చేయించుకుంటూ ఉంటారు. ఇలాంటివి చాలా మటుకు మార్చరండి. ఇది ఒక లేటెస్ట్ మోడలు. ఇది ట్వంటీ గ్రామ్స్ హెవీ లాకెట్ అన్నమాట. ఈ లాకెట్ చూడండి, ఇది కూడా లేటెస్ట్ మోడలు కృష్ణయ్యతో. ఇది కూడా కొంచెం heavy weight, almost eighteen grams పడింది ఇది.
కొంచెం సింపుల్గా కావాలి, మనకంత హెవీ వెయిట్ వద్దు, చాలా సింపుల్గా చేయించుకోవాలి అనే వాళ్ళకి ఇవి మనకి ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, చాలా అందంగా ఉన్నాయి మోడల్స్ కూడా. ఇవి కూడా ఫస్ట్ పిక్చర్లోది సింపుల్ మోడలు, చూడండి ఎంత మోడర్న్గా చేశారు. సెకండ్ది కొంచెం హెవీ మోడలు అండ్ లేటెస్ట్గా చేయించుకున్న మోడలు. ఈ రెండు మోడల్స్ కూడా చూడండి లేటెస్ట్ మోడల్. ఫస్ట్ పిక్చర్లో ఎంత అందంగా ఉందో చూడండి. సెకండ్ అయితే ఎంత సింపుల్ మోడల్ అంటే మనం రెండు గ్రాముల నుంచి కూడా ప్లాన్ చేసుకోవచ్చు ఈ మోడల్ని. Thank you.